జై శ్రీరామ్. ఈ వీడియో కాంగ్రెస్ పాలకుర్తి కాంగ్రెస్ కార్యకర్తలకు అంకితం. ఎందుకంటే పాలకుర్తి కాంగ్రెస్ కార్యకర్తలు ఒక బానిస బతుకులు బ్రతుకుతున్నారు. కాంగ్రెస్ వాళ్ళంటేనే, కాంగ్రెస్ కార్యకర్తలు అంటే బానిస బతుకులు. అందులో ఈ పాలకుర్తిలో కూడా మీరు కూడా కాంగ్రెస్ ఏమంటారు దాన్ని, బానిస బతుకులు బ్రతుకుతున్నారు. యశస్విని రెడ్డి గారు ఎమ్మెల్యే, వాళ్ళ అత్త అసెంబ్లీ ఇన్ఛార్జు, హనుమాన్ల ఝాన్సీ వల్ల బావ కొడుకో మరిది కొడుకో ఉంటాడు తిరుపతి రెడ్డి, ఆయనకు తొర్రూరు మార్కెట్ యార్డ్ చైర్మన్. వాళ్ళ కుటుంబంలో ముగ్గురికి, వీళ్ళ కుటుంబంలో ముగ్గురికే పదవులు ఇచ్చింది. అంటే తొర్రూరు లేరా లీడర్లు? వీళ్ళే ఉంటారు, వీళ్ళ ఫ్యామిలీ మెంబర్సే ఉంటారు. ఫస్ట్ కాంగ్రెస్లో అంటే కాంగ్రెస్ కల్చరే అటువంటిది. సోనియమ్మ, రాహుల్ గాంధీ, ప్రియాంక వాద్రా, ఇటు వచ్చేసరికి రేవంత్ రెడ్డి, ఆయన తమ్ముడు, ఇంకో తమ్ముడు, ఇటు వస్తే పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఆయన వియ్యంకుడు ఎంపీ, ఇంకా ఆయన కొడుకు ఇంకొక లొల్లి, ఇంకో తమ్ముడు ఇంకో పదవి. ఏం జరుగుతుంది ఆ కాంగ్రెస్లో? బానిస బతుకులు బతుకుంది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ లారా ఆలోచించండి. కాంగ్రెస్ అనకూడదు, తప్పది కూడా తప్పది. కాంగ్రెస్ అది కాను, ఇది ముస్లిం పార్టీ. మీరు అర్థం చేసుకోండి, ఇది ఒక ముస్లిం పార్టీ ఇది. భారత్ మాతాకి జై.